శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
గుణత్రయ విభాగ విదే నమః. ఆయనే గుణత్రయ విభాగము విద్ బాగా తెలిసినవారు. అంటే గుణత్రయ విభాగం అంటే ఏమంటే రోజూ చెప్తున్నారు కదా మీరు ఏదో, అంటే ఇది సత్వగుణం, ఇది రజోగుణం, ఇది తమోగుణం అని తెలిసి ఉండడం తెలియడం కాదు. నిద్రపోయి లేచి నాకు నిద్ర పట్టిందో అందుకని చెప్పి నేను తమోగుణంలో ఉన్నాను అని ఏదో కోరికతో ఉత్సాహంగా పనిచేసేసినప్పుడు ఇది రజోగుణం అన్నారు కాబట్టి నేను రజోగుణంలో ఉన్నానని, ఇంకొంచెం ఆవకాయ వేయి కొత్త ఊరగాయ కదా అని వేసుకు తినేసి చూసావా రజోగుణం అంటే ఇదేనమాట అనడం. అది కాదు తెలియడం అంటే. తెలియడం అంటే ఏమిటో శంకరాచార్యులు వారి వివేక చూడామణి చదివితే అర్థమవుతుంది. కాబట్టి గుణాతీతమైనటువంటి స్థితిలో ఉండి అవసరమైతే కొద్దిగా కిందకొచ్చి సత్వగుణంలో ఉండి సారస్వతం ఇచ్చి ఉద్ధరించాలి. తన యందు ఆ గుణములు కలుగుతున్నప్పుడు వాటిని సాక్షిగా చూస్తూ ఇవి నేను కావని ఆ అనుభవం జోలికి వెళ్లకుండా వదిలిపెట్టగలగాలి. అది గుణజ్ఞానం అంటే.
దాని గురించి భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు, నాణ్యం గుణేభ్య కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోదిగచ్చతి అంటాడు. నేను గుణముల కన్నా భిన్నమని చెప్పి తనలో కలుగుతున్నటువంటి గుణములను సాక్షిగా ఎవడు చూడగలుగుతున్నాడో. అదే భగవాన్ రమణుల దగ్గరికి వెళ్ళి ఎవరో అడిగారు, రాత్రి బాగా నిద్ర పట్టిందా అని అడిగారు. ఓ, ఇది నిద్రపోయింది అన్నారు ఆయన. ఆత్మకి నిద్ర ఏమిటి, తెలివిగా ఉండడం ఏమిటి అంటే ఎప్పుడూ జాగ్రత్త ఆత్మది. ఇది నిద్రపోయింది, దీనికి ఆకలేస్తోంది, దీనికి పుండు పుట్టింది, ఇది బాధపడింది, దీనికి నెత్తురు గారింది అనేవారు. నేననేవారు కాదు ఆయన, ఇది అని వేరుగా చెప్పేవారు. ఆ కలుగుతున్న గుణములకు సాక్షిగా ఉండి చూస్తున్నవాడెవరో ఆయన గుణసంగమును పొందట్లేదు, గుణాతీతుడై ఉన్నాడు. కాబట్టి జీవన్ముక్తుడై ఉన్నాడు. అదొక అద్భుతమైనటువంటి స్థితి, మహాపురుష స్థితి. అది శంకరాచార్యుల వారి యొక్క స్థితి. ఆయన వివేక చూడామణి అని గ్రంథం చేసి ఆ గ్రంథంలో అసలు సాధనకి పనికొచ్చేటటువంటి విషయం, ఈ గుణముల వలన మనిషి పాడైపోకుండా ఉండాలి అంటే, గుణములంటే ఏమిటి? నిన్న చెప్పిన సంఖ్యాతీత గుణోజ్వలాయ నమః కాదు, సత్వగుణం రజోగుణం తమోగుణం, వీటికి సంగము చెంది మనిషి పాడైపోకుండా ఉండడానికి ఎట్లాంటి సాధన చెయ్యాలో చెప్తారు. అది కూడా చాలా గొప్ప విషయం ఏంటంటే, వివేక చూడామణిలో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి కొన్ని వందల పుటల ఆ వాంగ్మయం ఇచ్చేశారనుకోండి, ధారణ చేయడం కష్టం. దానికి చాలా తేలికగా గుర్తు పెట్టుకోవడానికి ఒక్క శ్లోకంలో ఇచ్చారు. గుణత్రయ విభాగంలో మనిషి తనని తాను సంస్కరించుకోవడానికి ఏం చెయ్యాలి అన్నదానికి ఇచ్చారు. అందులో ఆ శ్లోకంలో అంటారు,
తమోద్వాభ్యాం రజస్తత్వా సత్వం శుద్ధేన నశ్యతి తస్మాత్ సత్ సత్వమవష్టభ్య స్వాధ్యాసాపనయం కురు
అంటారు. అబ్బాయి, మూడు గుణములు ఉన్నాయి అని తెలుసుకున్నంత మాత్రం చేత నువ్వు ఆ గుణములను దాటడం కుదరదు. తమో గుణం అంటే ఏమిటి? నిద్ర, అలసట, బడలిక, ఉత్సాహం లేకపోవడం, వాయిదా వేయడం, బా చేద్దాం లేదు అండం, అది తమో గుణం. రజోగుణం అంటే ఏమిటి? కోరిక పుడుతూ ఉండడం, దానికోసం పరిగెడుతూ ఉండడం, తిరుగుతూ ఉండడం, ఏదో తృప్తి పొందుతూ ఉండడం, అవకపోతే బాధపడుతూ ఉండడం, ఇదంతా రజోగుణం. సత్వగుణం ఏమిటి? ప్రశాంతంగా ఉండడం, తన శాంతి ఇంద్రియముల ద్వారా బహిర్గతమవుతూ ఉంటే మంచి మాట, మంచి నడక, మంచి నడత, మంచి ఆహారం, మంచి ప్రవర్తన, వీటి ద్వారా ఇతరులకు కూడా శాంతి కల్పించడం సత్వగుణం.
ఇవి తెలుసుకుంటే ఉపయోగం ఏమైనా ఉందా అంటే శంకరాచార్యుల వారు ఒక ఉదాహరణ చెప్పారు. ఇది భోజనము అని తెలిస్తే కడుపు నిండుతుందా? ఇది భోజనము, ఇది అన్నము, పప్పు, కూర, పచ్చడి, పులుసు, అరిటాకు వడ్డించబడినది అని చూసేసి నమస్కారం పెట్టి వెళ్ళిపోతే కడుపు నిండిపోతుందా? కూర్చుని తినాలి, తింటే కడుపు నిండుతుంది. అలాగే గుణములను తెలుసుకుంటే నువ్వు గుణములను దాటవు. గుణములను దాటడానికి గుణములను ఎలా వినియోగించుకోవాలో నీకు రావాలి. అది తెలిస్తే గుణములనే పట్టుకొని గుణములను ఎలా దాటాలో నీకు అవగతమైతే గుణములను దాటిపోతావు. అక్కడ జీవితం తరిస్తుంది, అక్కడ జీవితానికి మార్గం దొరికి సుసంపన్నమవుతుంది అంటూ ఆయన దానికి సోపానక్రమం చెప్పారు. ముందు అన్నిటికన్నా ప్రమాదకరమైంది ఏమిటి? తమోగుణం. ఆ తమోగుణంలో ఏం చేస్తాడు? ఎక్కువ నిద్రపోవడం ఇష్టం. లేవడం ఎందుకంటే మళ్ళీ నిద్రపోవడానికి కడుపు నిండా తినేస్తే కన్ను పడిపోతుంది కాబట్టి ఏదో ఒకటి తినేస్తే మళ్ళీ కాసేపు పడుకుంటాడు, మళ్ళీ లేస్తే మళ్ళీ ఏదో తాగడమో తినడమో ఏదో చేస్తుంటాడు. ఒకవేళ కూర్చున్నా ఎక్కువ అడుగులు వేయకుండా కూర్చుంటాడు. కూర్చుని బద్ధకంగా ఉంటాడు. ఏదైనా ఏమంటే ఆ పనుంది ఈ పనుంది ఇది అవ్వాలి అది అవ్వాలి, చేద్దాం ఏం పెద్ద విషయాలు ఏంటి అయిపోతాయి లేదు అంటాడు. అలా కూర్చుంటాడు అంతే తప్పించి ఉత్సాహం కానీ ఏదైనా ఒక కార్యం చేద్దామని కానీ ఏ ఉండదు. కాలమా గడిచిపోతూ ఉంటుంది. ఈ కాలం అంతా ఎందులో గడిచిపోతూ ఉంటుంది అంటే సోమరితనము, అంటే పని చేయడానికి ఇష్టం లేకపోవడం, అలసట. ముందు పని చెప్పేటప్పటికి పని కన్నా అలసట జ్ఞాపకానికి వస్తుంది. భయ ఎండ, చెమట, వేడి, తలనొప్పి, కష్టం, ఉక్కపోత, ఇవన్నీ చెప్తాడు ముందు. అవన్నీ లేని కాలం కూడా ఉంటుందిగా. పొద్దున్న ఆరింటికి వచ్చి ఏడున్నర వరకు పోద్దాన్ని నీళ్ళు అండవు. అంటే ముందు బాధ ఏదో చూసి దాని ద్వారా పని మానేద్దామని చూసి చెప్తాడు. కాబట్టి ఇదంతా తమోగుణం. రజోగుణం పరిగెత్తిస్తూ ఉంటుంది, ఏవో కోరిక పుడుతూ ఉంటుంది, వెడుతూ ఉంటాడు, ఏదో చేస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. కానీ సంగము చెందిపోతూ ఉంటాడు. అమ్మాయి అనే సుఖపడిపోయానంటాడు, అమ్మాయి అనే దుఃఖపడిపోయానంటాడు, కింద పడిపోతాడు, నించుంటాడు, మళ్ళీ ఆనందంతో గంతులేస్తాడు. ఒక్కొక్కసారి ఏ కారణం లేకపోయినా కారణాన్ని సృష్టించుకుని ఏడుస్తాడు. మరి ఏదో చెయ్యాలి కదా రజోగుణంలో. దానికి ఏం చేస్తాడంటే నన్ను అప్పుడు ఎవరో ఏదో అన్నారు అంటాడు. లేకపోతే చిన్నప్పుడు ఎప్పుడో కష్టపడ్డాడు, చాలా కష్టపడి పైకొచ్చాడు, మంచిదే అది, కానీ అది తలుచుకుని ఇప్పుడు ఏడుస్తాడు. లేకపోతే ఎప్పుడో నేను ఉండను కదా అప్పుడు ఇవన్నీ వాళ్ళు అలా పంచుకుంటారని ఏడుస్తాడు. ఎందుకది? దేనికి అవన్నీ అసలు? ఇప్పుడు అది అది తలుచుకే ఏడవడం ఎందుకు? ఎప్పుడో జరిగేది తలుచుకే ఏడవడం ఎందుకు? ఇప్పుడు ఉన్నదానికి సంతోషంగా ఉండొచ్చు కదా అంటే ఉండలేడు.
అది రజోగుణం. సత్వగుణంలోకి వెడితే మంచిదే, కానీ అక్కడ దాకా వెళ్లకుండా ముందు ఈ రెండే తిప్పేస్తుంటాయి. అప్పుడు శంకరాచార్యుల వారు మార్గం చెప్పారు. ముందు నువ్వేం చేస్తావంటే, ముందే సత్వగుణానికి వెళ్ళిపోదాం సత్వగుణానికి వెళ్ళిపోదామని ప్రయత్నిస్తే ఒక్కనాటికి వెళ్ళనివ్వవు నిన్ను. అందుకని ముందు తమోగుణం తెలుసుకొని దాని నుంచి విడుదల పొందడానికి ప్రయత్నించు. దానికి ఏం చేస్తావు అంటే వ్యాయామం చెయ్యి. వ్యాయామం అంటే సాముగరిడీలు చేయమని కాదు, శరీరాన్ని నిలబెట్టు. ముందు మంచం దగ్గర ఉండకు. మంచం దగ్గర ఉన్నావో వాలిపోదాం అనిపిస్తుంది. అసలు ఏది కూర్చోవడానికి దానికి లేకుండా నిలబడ్డం తప్ప మరో అవకాశం లేని చోట నిలబడు. ముందు విరుగుతుంది మత్తు. ఆ మత్తు విరిగిపోతే నీకు నిలబడ్డం అన్నదోటి వస్తే ఒకసారి నువ్వు ఆ ప్రకృతి వంక, పక్షుల వంక, చెట్ల వంక, వాటికున్న ఉత్సాహం వంక, అంత ఎండలో అలా నిలబడి మామిడికాయలు ఇస్తోందే, మామిడి పళ్ళు ఇస్తోందే, అంత ఎండలో అవి ఇచ్చినవి నేను చల్లగా ఉన్న చోట కూర్చుని తినేస్తున్నాను తప్ప దానిలో ఓ అరగంట నించోలేకపోతున్నానన్న భావన కలుగుతుంది. అందుకని ముందు అసలు నిలబడవు, వ్యాయామం చెయ్యి. అంటే ఏదో అటు ఇటు తిరిగి నిద్రపోవడం, అలసట, ఇది ముందు శరీరానికి పట్టినటువంటి జాడ్యాన్ని వదిలిపెట్టుకో. వదిలిపెట్టుకుని ఏదో ఒక పని పెట్టుకో. ఈ పని నేను ఇవాళ పూర్తి చెయ్యాలి అని పెట్టుకో. అది ఎంత, దానివల్ల ఎంత ఉపయోగం ఉంటుంది వదిలిపెట్టేసేయి. పైన ఉన్న అమ్మవారికి సంబంధించిన పుస్తకాలన్నీ మధ్యలోకి పెట్టు, మధ్యలో ఉన్న శివ సంబంధమైన పుస్తకాలు పైనెట్టు. ఏమిటి ఉపయోగం ఉంది? ఇంతకుముందు ఎప్పుడు పడుకోవడమే కానీ చూడలేదు. ఇప్పుడు ఓహో మన దగ్గర శివుడి మీద చాలా పుస్తకాలు ఉన్నాయి, అమ్మవారి మీద చాలా పుస్తకాలు ఉన్నాయి అని తెలుస్తుంది. అందుకని ముందు పోయే ఏదో ఒక పని మొదలెట్టు. ఆ పని అవ్వాలని పెట్టుకో, ఆ పని చేయడం మొదలెట్టు. అవసరం ఉన్నా లేకపోయినా ఇవాళ ఓ ఇరవై కుండీల్లో ఉన్న ఎండుటాకులన్నీ తీసేసి ఓ తాడు ముక్క కట్టుకుని అన్నింటినీ కొమ్మలు దగ్గరికి కట్టి ఏదో చేస్తానని ఒళ్ళు అలిసి నిద్ర పట్టాలి తప్ప తినేయడం వల్ల నిద్ర పట్టేయకూడదు. ముందు అది మొదలెట్టు. ఏదో కార్యం జోలికి వెళ్ళావా, మత్తు వదిలేసిందా, ఇప్పుడు రజోగుణాన్ని పట్టుకుని తమో గుణాన్ని దాటావు. ఇద్దరూ దొంగలే, కానీ పెద్ద దొంగని తప్పించుకున్నావు. అసలు ముందు భగవంతుడు ఇచ్చిన కాలం సద్వినియోగం అవడం మొదలెట్టింది. లేచి ఉండడం అలవాటైంది. అసలు లేచి ఉండడం అలవాటైతే చాలు, ఏదో ఒకటి చేస్తాడు ఎప్పుడప్పుడు. అసలు లేచే ఉండకపోతే ఎప్పుడు పడుకుంటే కష్టం కదూ. అందుకని అది చెయ్యి. ఆ తర్వాత ఏం చేస్తావు అంటే రజోగుణ సంబంధమైనటువంటి ప్రవృత్తులు కొన్ని మొదలవుతాయి. అవి మొదలైనప్పుడు ఏం చేస్తావంటే ఏదో ఒక కార్యం చెయ్యాలి కదా నువ్వు. కాబట్టి నీకు ఎంత అర్థమైంది వదిలి, నేను రామాయణం ఒక నూరు పుటలు చదువుతాను ప్రతిరోజు, లేకపోతే పదహారు సర్గలు చదువుతానని పెట్టుకో.
మనసుకున్న లక్షణం ఏంటో తెలుసా? అదే చెప్తుంది. నిన్నను ఆయన చెప్పారు కదా వివేక చూడామణిలో ఉందని, రేపటి నుంచి పదహారు వద్దులే బాబాయ్, ఎందుకైనా మంచిది, ఎందుకైనా పెద్ద పెద్ద సర్గలు ఉంటే లేనిపోను గొడవ, అందుకని ఎనిమిది ఎట్టుకుందాం మనం, ఎనిమిది కూడా మంచిదే. ఆ ఎనిమిది ఏమి అష్టాదశాధ్యాయిని అష్టా బాహువులని అవి ఉన్నాయి కదా, ఎనిమిది పెట్టుకుందాం. ముందు బేరం మొదలు పెడుతుంది, సరే ఎనిమిది. ఆ తర్వాత మొదలు పెట్టేటప్పుడు కొంచెం భయం భయంగా ఉంటుంది, ఎనిమిది అన్నాడు, ఎనిమిది ఏదైనా తగలదు కదా పర్వాలేదా అని. ఎనిమిది చదివి ఓ వారం రోజులు చదివాడు అనుకోండి, తొమ్మిదో రోజున ఏదో పని వచ్చింది, అదొకటి పెట్టుకున్నాం కదా, ఎనిమిది ఎనిమిది సర్గలు చదవాలి కదా, లేకపోతే మళ్ళీ నాకు నాకే అదోలా ఉంటుంది, ఎనిమిది సర్గలు చదువుతానని చదవలేదు, మళ్ళీ రేపు పదహారు సర్గలు చదువుతాను, ఇదంతా ఎందుకు, ఆ ఎనిమిది సర్గలు చదివేస్తే గొడవ వదిలిపోతుంది, పోన్లే ఒక గంట ముందు లేచి ఆ ఎనిమిది సర్గలు చదివేద్దాం అంటాడు. ఈ ఎనిమిది సర్గలు ఎనిమిది సర్గలు చదివేస్తుండడంలో ఏమవుతుందంటే ఎక్కడో అక్కడ మనసు నిలబడుతుంది. నిలబడ్డంలో ఏమవుతుందంటే అనురక్తి కలిగి ఎనిమిది సర్గలు కాదు కానీ ఒక సర్గ చదివినా బాగా చదువుదాం, ఇదేదో చదవలసిన విషయమే, పట్టుకోవలసిన విషయమే అంటాడు. నువ్వు కార్యం పట్టుకునేదేదో అలజడి కల్పించేది కాకుండా నీకు ప్రశాంతత కల్పించే కార్యక్రమాల్ని ఎంచుకుని దాని వైపుకి ప్రయాణం చేయడం మొదలుపెట్టు. మొదలు పెడితే మెల్లిగా రజోగుణంలో ఏమవుతుందంటే సాత్వికత బయలుదేరుతుంది. చదువుకుంటూ కూర్చున్నావు, ఎవరు మన మహానుభావుడు అని ఒక ఉదాహరణ చెప్తుండేవారు. ఒక కోడలు స్వామివారి దగ్గరికి వెళ్ళి, దయానంద సరస్వతి స్వామివారి దగ్గరికి వెళ్ళి, మా అత్తగారు మహా గయ్యాళండి, పూజ చేసుకున్న గంట సేపు తప్ప మిగిలిన కాలం అంతా మీద పడిపోయి రై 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 అని అరుస్తూనే ఉంటుంది, ఇంట్లో ఎవరికీ చిత్తశాంతి ఉండదు, ఇంకా ఆవిడ పూజ వల్ల ఎవరికి ఉపయోగం అని అడిగింది. అడిగితే ఆ గంట నువ్వు ప్రశాంతంగా ఉండడమే నీకు ఉపయోగం అని చెప్పాడు చెప్పారు ఆయన. అది కూడా లేకపోతే ఇరవై నాలుగు గంటలు నీకు చిత్రవధ. గంట పూజ చేస్తోంది కాబట్టి ఆ గంట నీకు ప్రశాంతత. నువ్వు మెల్లిగా రామాయణం చదవడం, భారతం చదవడం, భాగవతం చదవడం, పూజ చేసుకోవడం ఇవి మొదలు పెడితే అది మెల్లిగా ఏం చేస్తుందంటే ఒక స్థితిలో అది నిన్ను వదలదు. ఆ వదలనితనం మనసును అంటుకుంటుంది. అంటుకున్నప్పుడు ఏం చేస్తుందంటే నువ్వు నడుస్తున్నా, నువ్వు కూర్చున్నా, నువ్వు పడుకున్నా, నువ్వు నిలబడి ఉన్నా, నువ్వు స్వప్నం కంటున్నా నీకు అది తిరుగుతూ ఉంటుంది. నీకు అదే తిరుగుతుంటే ఏమవుతుందంటే నీకు తెలియకుండానే లౌకిక విషయముల యందు విస్మృతి కలుగుతుంది.
ఇతర పనులు ఏవో లౌకికమైన విషయాలు వింటూ ఉంటాడు, కానీ గుర్తుండవు. చెప్పావు నిజమే, మర్చిపోయాను సుమా అంటాడు. ఎందుకు మర్చిపోయాడు అంటే ఇప్పుడు ఎప్పుడూ రామాయణం గుర్తొస్తోంది, శంకరాచార్యులు వారు గుర్తొస్తున్నారు, వివేక చూడామణి గుర్తొస్తోంది, ఆత్మానాత్మ వివేకం గుర్తొస్తోంది, ఆ శ్లోకాలు గుర్తొస్తున్నాయి. అవి గుర్తొస్తూ ఉండడంలో తను ఏదో ప్రశాంతతను అనుభవిస్తున్నాడు. అది మెల్లగా ఏం చేస్తుందంటే ధ్యానస్థితి. అదే క్రమక్రమంగా ఏకాంతానికి, బా ఈ ఊరికే ఈ ఊదరగొట్టుడు, ఈ తిరుగుడు వద్దు, హాయిగా వెళ్ళిపోయి కూర్చుని ఉత్తమ గ్రంథపఠనం చేస్తుంటే, దాని గురించి ప్రశాంతంగా ఆలోచిస్తుంటే, ఎంతమంది ఉన్నా నేను నేనే ఒక్కడే మిగిలి అలా చెప్తూ ఉంటే, అది మననం అవుతూ ఉంటే ఎంత హాయిగా ఉందో అనిపిస్తుంది. అదే మనసుకి అంటుకుంటుంది. అంటుకున్నప్పుడు మనసు ఏమవుతుందంటే దాని ఎందు లయం అయిపోతుంది, కరిగిపోతూ ఉంటుంది. కరిగిపోతున్నప్పుడు పరమ ప్రశాంత స్థితిలో ఉంటాడు. అది నీకు ఏ కారణం చేత లభించదు ఇంకా. అది ఎందుకంటే భగవంతుని వైపుకి ఆభిముఖ్యానికి తీసుకెళ్ళిపోతుంది. రాముడి గురించి చింతన, సీతమ్మ గురించి చింతన, వాల్మీకి మహర్షి గురించి చింతన, శంకరాచార్యులు వారు చెప్పిన విషయాల గురించిన చింతన, అవి ఏం చేస్తాయి? స్వప్నంలో కూడా అవే. నువ్వు ఎవరితో అన్నా మాట్లాడుతున్నా మధ్య మధ్యలో నీకు తెలియకుండా జారిపోతుంటావు. నీకు ఇవే జ్ఞాపకానికి వస్తుంటాయి. ఎందుకంటే అవే చదువుతున్నావు, అవే మాట్లాడుతున్నావు, అవే వింటున్నావు. అటువైపు మనసు అంటుకుపోయి అలవాటు అయిపోయింది. అది దాన్ని ఆలోచించడం మొదలెడుతుంది. ఇప్పుడు మీరు గంటన్నర సేపు వినేసి మీరు ఇంటికి వెళ్ళిపోయాక మీకు చాలా ఇది ఎంతో మిమ్మల్ని ప్రభావితం చేసింది అనుకోండి. ఇంట్లో ఎవరో ఏదో మాట్లాడుతున్నా మీకు ఇదేదో జ్ఞాపకానికి వస్తూ ఉండడంలో మనసు దాన్ని పట్టుకోదు. నీకు చెప్పాను కదమ్మా అంటే, అవునే ఇది ఇప్పుడు విన్నది అదేదో ఆలోచిస్తున్నాను అంటాడు. అంటే ఆ స్మరణములు నీకు శాంతిని కల్పిస్తున్నాయి. అది అందుకోవలసినటువంటి స్థితి అక్కడ సత్వం. ఆ శాంతి రుచి నువ్వు ఒక్కసారి పొందిన తర్వాత మెల్లిగా సత్వగుణాన్ని అభిలషించి అటువైపుకే ప్రయాణం మొదలుపెట్టేస్తావు. ఆ తర్వాత ఈశ్వరుడున్నాడు. ఎప్పుడప్పుడు ఈ మూడు గుణములను కూడా దాటించి సాక్షిగా నిలబెట్టి జీవన్ముక్తుణ్ణి చేస్తాడు. తప్ప గుణములను తెలుసుకుంటే నువ్వు గుణముల నుంచి వినిర్ముక్తుడవు కావు. ఒక గుణాన్ని పట్టుకుని ఇంకో గుణంలోకి ఎలా వెళ్ళాలి, ఈ గుణాన్ని కూడా వదిలిపెట్టి ఆ గుణంలోకి ఎలా వెళ్ళాలన్నది నీకు అలవాటై సాధనలోకి తెచ్చుకోవాలి నువ్వు.
తప్ప సాధన కష్టమైపోతే నీకు విని ఏ ప్రయోజనం లేదు. సాధన ఉండాలి. అందుకని శ్రీరామనామం రాయండి అంటారు. పోనీ ఏం చేసినా చేయకపోయినా శ్రీరామ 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 రాస్తూ కూర్చున్న చాలు. అదే పెద్ద చిత్తశాంతి, అదే పెద్ద ధ్యానస్థితి. ఏ గొడవ లేదు నీకు. ఆ రాయిగా రాయిగా రామాయణం చదవాలనిపిస్తుంది. రోజు ఓ సర్గ చదువుకుంటూ రామనామం రాసుకుంటూ కాసేపు కీర్తనలు వింటూ. నాకు తోచలేదన్న మాట లేదు ఆయనకప్పుడు. ఆయనకి ఏంటంటే అంతకన్నా తోచడానికి మీరు వేరు వ్యాపకాలు ఇచ్చారనుకోండి, ఆయన విసుక్కుంటాడు. బా ఎందుకు వచ్చింది ఇవన్నీ, బా మళ్ళీ నేను ఎప్పుడు వెళ్ళిపోయి అలా ప్రశాంతంగా కూర్చుంటానో, ఎప్పుడు చదువుకుంటానో, ఎప్పుడు వాటి గురించి ధ్యానం చేస్తానో, ఎప్పుడు పూజ చేస్తానో, ఎప్పుడు జపం చేసుకుంటానో, ఎప్పుడు ఏకాంతాన్ని అభిలషిస్తుంది మనసు. అంటే అందరిలో ఉన్న తాను ఒక్కడిగా ఉండడం అలవాటైపోతుంది. ఆ ధ్యాన స్థితి క్రమంగా శుద్ధసత్వంలోకి తీసుకెడుతుంది. అందులోకి వెళ్ళిపోయాడంటే ఈశ్వరకృప కలిగిందని గుర్తు, ముక్తుడయ్యాడు. నిన్ను బంధించే వాటిని నీకు అనుకూలం చేసుకోవడం నేర్చుకో. ఒక్క శ్లోకంలో చెప్పారు. చెప్పి తద్వారా నువ్వు స్వాధ్యాసాపనయంకురు, నువ్వు ఆ సత్వగుణమునందు నిలబడడానికి ప్రయత్నం చెయ్యి. ఒక్కొక్క గుణాన్ని దాటడం నేర్చుకో. ముందు అసలు లేవడం, ఇంకొక్క గంట బా రోజు లేస్తున్నాం కదా ఇవాళ వద్దు, పనుందా లేదా అనవసరం, నేను లేవవలసిందే. సూర్యుడు ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు, ఏం పెద్ద పనేం లేదు కదండి రేపు రానంటే ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? పనేం లేదు కదండి వెళ్ళిపోతానంటే ఒప్పుకుంటారా? పనున్నా లేకపోయినా ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు వెళ్ళి ఎప్పటి వరకు ఉండాలో అప్పటి వరకు ఉంటేనే జీతం ఇస్తారు. అక్కడ తెలివిగా ఉన్నవాడివి జీవితంలోనూ తెలివిగానే ఉండాలి. అంతేగాని అతిగా నిద్రపోకూడదు, అలాగని నిద్ర శరీరానికి ఇవ్వకుండానూ ఉండకూడదు. సమతౌల్యాన్ని పాటించి శరీరాన్ని ధర్మానికి ఉపకరణంగా చూసుకుంటూ కాపాడుకుంటూ ధర్మాచరణం చేస్తూ పైకెక్కు. అదే గుణత్రయ విభాగ విదే నమః. మహానుభావుడు ఎవరు చెప్తారు? ఇంకా నేను ఒక్క గ్రంథంలోంచి ఒక శ్లోకమే చెప్పా, వివేక చూడామణిలోంచి. అలా ఆయన ఎన్నింటిల్లో ఎన్ని మార్గాలు ఎంత ఉదారులై ఉపదేశం చేశారు. అటువంటి శంకర భగవత్పాదులకి మనం ఏమి ఇవ్వగలం? మనం ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడం మన జీవితంలో మనం పొందిన గొప్ప అదృష్టం ఏమిటంటే, నేను అనుకోవడం ఈ సంవత్సరం భారతదేశం మొత్తం మీద అందరూ ఊదరగొట్టేసి నానా అల్లర్లో హడావిడిలో పరుగుల్లో ఉన్నటువంటి సమయంలో ప్రశాంత చిత్తంతో భారతదేశం మొత్తం మీద పది మాటలు ఆకులు నూరి ఇంకా పిండి మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ వడగట్టి మళ్ళీ దాన్ని తీసి గుడ్డలో పోసి వడగట్టి ఆఖరికి ఇంత చొక్క తీసినట్టు ఇన్ని కోట్ల మందిలోంచి ఓ నూట యాభై మందిని తీసి శంకరాచార్యుల వారు వైశాఖ శుక్ల పంచమి వరకు ఇదే ఆలోచిస్తూ నా పూజ చేయండి అని కూర్చోబెట్టి ప్రశాంతతనిచ్చారు. ఎంత భాగ్యవంతులం మనం! ఇంతకన్నా ఏం కావాలి అదృష్టం అంటే?